హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం kalakand ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అండ్ ఇది పక్కా మనకి స్వీట్ షాప్లో దొరికే kalakand రెసిపీ. మనం ఇంట్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనమే kalakand చేసుకున్నాం అనుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి కొంచెం ఓపికగా పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే సరిపోతుందండి. అంతే, ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో రెండు కప్పుల వరకు ప మిల్క్ పౌడర్ వేయండి. అందులోనే ఒకటిన్నర కప్పు వరకు వాటర్ పోసుకోండి. బాగా కలుపుకోండి. మిల్క్ పౌడర్లో వాటర్ మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఎక్కడా లమ్స్ లేకుండా బాగా మిక్స్ అయిపోవాలండి. అప్పటి వరకు కలుపుతూనే ఉండండి. నేను ఇంకా స్టవ్ ఆన్ చేయలేదండి, గుర్తుంచుకోండి. స్టవ్ ఆన్ చేయకుండానే ఈ ప్రొసీజర్ మొత్తం చేస్తున్నాను. చూసారు కదా, ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ముందే కనుక మనం స్టవ్ మీద పెట్టుకుని ఈ రెండింటిని మిక్స్ చేస్తే కింద అడుగంటిపోయే ఛాన్స్ ఉందండి. ఇలా బాగా కలుపుకోండి స్టవ్ ఆన్ చేసుకొని. ఈ మిల్క్ పౌడరు కొంచెం దగ్గర పడుతుంది అనగా ఈ మిశ్రమం అనేది మనం ఇందులో రెండు ఫుల్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల kalakand అనేది చాలా గుల్లగా వస్తుందండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా స్వీట్స్ చేసేటప్పుడు అందులో కొంచెం నిమ్మరసం కనుక యాడ్ చేస్తే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా వన్ మినిట్ కలిపిన తర్వాత మనకి ఈ మిశ్రమం అనేది కొంచెం దగ్గర పడుతుందండి, పెరుగులాగా మారుతుంది. చూసారు కదండి. ఇప్పుడు మనం ఇందులో అరకప్పు వరకు షుగర్ వేసుకుందాం. రెండు కప్పుల పాల పౌడర్కి అరకప్పు వరకు షుగర్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కనుక కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోండి, బట్ ఇదైతే సరిపోతుంది. చూసారు కదా, షుగర్ వేసిన తర్వాత సైడ్స్ లాగుతూ సైడ్స్ మనకు అంటుకుంటుంది కదండి, దాన్ని కూడా కలుపుకొని జాగ్రత్తగా మొత్తం కూడా కలుపుతూ ఉండండి. ఈ ప్రొసీజర్ మొత్తం కూడా స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో మాత్రం అస్సలు పెట్టకండి. కొంచెం టైం పడుతుంది, ఓపికగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా గుల్లగా మారిపోతుంది. ఇలా బాగా కలుపుతూనే ఉండండి. చూస్తున్నారు కదండి, ఈ స్టేజ్లో మనకి స్వీట్ కోవా అనేది రెడీ అయిపోయింది. స్వీట్ కోవా అంటే మనకి బ్రెడ్ హల్వా కానీ క్యారెట్ హల్వా కానీ ఎలా చేస్తూ ఉంటాం కదండి, దాంట్లో కోవా యాడ్ చేస్తాం కదా, అప్పుడు ఇది యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇది రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. స్వీట్ కోవా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో మనం స్విచ్ ఆఫ్ చేసుకొని స్వీట్ కోవా తీసేసుకోవచ్చు. మనకి ఇప్పుడు కావాల్సింది kalakand కాబట్టి ఇంకొంచెం మనకి బాగా గుల్లగా వచ్చి ఈ స్వీట్ అనేది దగ్గర పడాలి. అప్పటి వరకు మనం కలుపుతూనే ఉండాలండి, గుర్తుంచుకోండి. చూసారు కదా, మనకి ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక టే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఇలా బాగా కలుపుతూనే ఉండండి. మనం ఎంత పేషెన్స్గా కలుపుకుంటే అంత బాగా వస్తుంది స్వీట్ అనేది.
మన స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి సపరేట్ అవ్వాలి. ఈ స్టేజ్లో మనం ఒక టూ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకుంటే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. మీకు కావాలి అంటే కనుక ఇందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఏ విధమైన పౌడర్ కానీ యూజ్ చేయలేదు, ఫ్లేవర్స్ కానీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీ దగ్గర ఇలా స్క్వేర్ ట్రే కనుక ఉంటే అది తీసుకుని కొంచెం ఘీ అప్లై చేసుకుని దాని మీద బటర్ పేపర్ వేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కలాకానీని ఇందులో వేసుకోండి. కొంచెం ఫోర్స్గా గింటతో ప్రెస్ చేసుకుని దాన్ని ఫ్లాట్గా చేసుకున్నారనుకోండి, స్వీట్ అనేది చాలా బాగా వస్తుంది. టెక్స్చర్ కూడా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. ఒక గంట తర్వాత చూసారు కదండి, మన kalakand అనేది బాగా సెటిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బోర్లించి నాలుగు వైపులా కూడా ట్యాప్ చేసుకుంటూ ఓపెన్ చేసుకోండి. అలా ఊడి పడిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు దీని బ్యాక్ సైడ్ బటర్ పేపర్ని తీసేసి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని దాని మీద స్ప్రెడ్ చేసుకోండి. ఒక గంటతో ఫోర్స్గా దాని మీద ఇలా ప్రెస్ చేసుకున్నారనుకోండి, మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి దాని మీద సెటిల్ అయిపోతాయి, ఊడి పడిపోకుండా. ఇప్పుడు వీటిని నైఫ్తో మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఇలా స్క్వేర్ పార్ట్స్ అయితే కట్ చేశానండి. మీకు ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే kalakand అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. అండ్ టెక్స్చర్ కూడా మనకి బయట స్వీట్ షాపులో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you all for watching.